కోవటం సహజం. దానికోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే మానవుడు తన ఆశకు పరిమితులను ఏర్పరచుకోవాలి. అన్నీ ఉన్నా ఇంకా కావాలి, ఇంకా కావాలి అనుకోవడం వల్ల మానవునికి ఆనందం లభించదు. సంతృప్తి వ్యక్తికి తప్పనిసరిగా ఉండాలి. అది లేకపోతే ఎంత ఉన్నా మనిషికి ఆనందం ఉండదు. యత్ పృథివ్యాం వ్రీహియవం హిరణ్యం ప్రసవః స్త్రియః ఏకస్యాపి న పర్యాప్తం తదిత్యతి తృషం త్యజేత్. కోరికలను పె కోరికలను పెరుగుతూ పెరగనిస్తూ పోతే పెరగనిస్తూ పోతే ప్రపంచంలోని వస్తువులన్నీ కూడా ఒక వ్యక్తికి చాలవు. అందువలన అత్యాశకు అవకాశం ఇవ్వకూడదు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా చెప్పారు: యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధ వసిద్ధౌ చ కృత్వాపి నా నిబ నిబధ్యతే. తనకు దక్కిన దానితో సంతోషము సంతోషం సంతోషపడటం ప్రతి వ్యక్తి నేర్చుకోవాలి. అత్యాశ లేని వ్యక్తి చాలా సంతోషంగా ఉంటాడు. అరణ్యాల్లో నివసించిన ఋషులు చాలా సంతోషంగా జీవించారు. అక్కడ భౌతిక సంపదలు లేవు. అయితే వారికి సంతృప్తి అనే సంపద ఉన్నది. అది వారికి ఆనందాన్ని ఇచ్చింది. మనిషి ఆధ్యాత్మికంగా ఎదగాలంటే సంతృప్తి అవసరం. మన కోరికలను తగ్గించుకోవటం మీద మన సంతృప్తి ఆధారపడి ఉంటుంది. అందువలన మానవుడు అత్యాశను వదిలిపెట్టి సంతృప్తిని అలవర్చుకోవటానికి ప్రయత్నించాలి. ఓం నమః శివాయ.